నా పేరు రితిక్ రెడ్డి. నేను ఒకటవ తరగతి చదువుతున్నాను. అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తేనె లొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి పుట్టినరోజు. తెలుగు కోసం ఎంతో కృషి చేసిన మహనీయుడు. పాలు కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయని భాష తెలుగు. రాతలో అతి సుందరమైన భాష తెలుగు. తెలుగులో మాట్లాడే ప్రజలు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నది వినే ఉంటారు. దీన్ని బట్టి తెలుస్తుంది తెలుగు భాష యొక్క గొప్పతనం. కానీ కొంతమంది ప్రజలు తెలుగు భాషనే మర్చిపోతున్నారు. ఇంకా తెలుగు భాష దినోత్సవాన్నే గుర్తుపెట్టుకుంటున్నారంటే మనం గర్వపడాల్సిన విషయమే. అన్నం పెట్టేది ఆంగ్ల భాష కాదనను, పక్కోడికి కూడా అన్నం పెట్టమని చెప్పేది మన తీయనైన తెలుగు. నువ్వు తినకపోతే పక్కోడికి కూడా తెలుగు కూడా తెలుగు. నా నా తల్లిదండ్రులు మెచ్చే తీయనైన భాష తెలుగు. నా గురువులు కూడా మెచ్చే తీయనైన భాష కూడా తెలుగుయే. నా వాడుక భాష అయినటువంటి తెలుగులో చెప్పే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
Wow! Wow!